నమస్తే అండి నేను బినిఖిల్ని ఇందాకే ఒక అద్భుతమైన న్యూస్ వినడం జరిగింది మన సినిమా కార్తికేయ టూ నేషనల్ అవార్డు గెలుచుకుందని చాలా సంతోషంగా ఉంది ఈ సంతోషాన్ని మీతో పంచుకోవడానికి వెంటనే ముందుకు వచ్చాను ఈ సినిమా ఇంత సక్సెస్ఫుల్ అవ్వడం అండ్ ఈ అవార్డు రావడానికి క్రెడిట్ మై ఎంటైర్ టీమ్ అండి మా ప్రొడ్యూసర్స్ అభిషేక్ అర్వాల్ గారు విశ్వప్రసాద్ గారు వివేక్ గారు అలాగే మై బ్రదర్ మై మ్యాన్ మై డైరెక్టర్ చంద్రమోహన్ రెడ్డి గారు ఇంత మంచి సినిమాని తీసి ఆయన రాశారు అలాగే మా హీరోయిన్ అనుపామా పరమేశ్వరన్ మా మ్యూజిక్ డైరెక్టర్ కాలభైరవ ఇంకా పేరు పేరున అందరికీ థ్యాంక్స్ చెప్పుకోవాలి మా డే మా డిఓపి కార్తిక్ ఘట్టం నేని అందరికీ థ్యాంక్స్ చెప్పుకోవాలి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ చూసిన సినిమా ఇది అలాగే దేశవ్యాప్తంగా చాలా భాషల్లో రిలీజ్ అయ్యి చాలా మంచి సక్సెస్ సాధించింది సో ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్స్ టు ఆల్ యూ ఆడియన్స్ మా సినిమాని చూసి ఆదరించి ఇంత లవ్ ఇచ్చారు అలాగే ఇటు ద నేషనల్ అవార్డ్ కౌన్సిల్ ఫర్ గివింగ్ అజ సాంగ్ థ్యాంక్ యూ ఆల్ సో మచ్